బీసీ ఇంటలెక్చువల్ ఫోరం ఆధ్వర్యంలో జూలై ముప్పై మంగళవారం తాజ్ కృష్ణ హోటల్లో జరిగినటువంటి రౌండ్ టేబుల్ సమావేశానికి విచ్చేసినటువంటి బీసీ బంధువులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ ప్రోగ్రాన్ని విజయవంతం చేసినందుకు మీ అందరినీ కూడా అభినందిస్తూ ఉన్నాం. మిత్రులారా, చట్టసభల్లో బీసీలకు వాటా కావాలని పోరాటంతో పాటు స్థానిక సంస్థల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి కనీస హామీ నలభై రెండు శాతం రిజర్వేషన్లు బీసీలకు అమలు చేస్తామని చెప్పి వాళ్ళు హామీ ఇవ్వడం జరిగింది. హామీని నిలబెట్టుకోవాలంటూ ప్రభుత్వం పైన ఒత్తిడి తెచ్చే దిశగా ఈ రౌండ్ టేబుల్స్ కొనసాగింది. అది కాకుండా ఈ రౌండ్ టేబుల్లో పది రెజల్యూషన్స్ కూడా పాస్ చేయడం జరిగింది. ఓబీసీల యొక్క స్థితిగతులు మారాలంటే ఓబీసీలు రాజ్యాధికారం దిశగా అడుగులేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఈ రౌండ్ టేబుల్ సమావేశం నిర్ణయించింది. ఆ దిశగా తమ కార్యాచరణ కూడా ప్రకటించడానికి ప్రణాళికలు రచిస్తుంది అని చెప్పేసి మేధావులు ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది. మిత్రులారా, రాజ్యాధికారం దిశగా అడుగులేయడానికి మేమంతా ముందుంటాం, మీరు అడుగులేయండి, ఉద్యమ నిర్మాణం చేపట్టండి అని చెప్పేసి అనేక మంది ఇక్కడికి వచ్చినటువంటి ఆర్థికంగా ఉన్నటువంటి స్థితిమంతులు కూడా తెలియజేయడం జరిగింది. మేం సబ్బండ కులాలం ఒకటైనాం, బీసీలుగా మేము ఒకటైనాం, మేము ఎంబీసీలుగా, సంచార జాతులుగా, బీసీల ఆధిపత్య కులాలుగా మీరు వర్గీకరించి చిత్రీకరించి చేసినటువంటి దుష్ప్రచారాన్ని మేము అర్థం చేసుకున్నాం. కాబట్టి ఇక మీదట మేము చేసేటువంటి ఏ పని అయినా బీసీల రాజ్యాధికారం దిశగా, బీసీల అధికారంలో వాటా దిశగా, బీసీల బడ్జెట్లో వాటా దిశగా, మా ఆత్మగౌరవం దిశగా మా ఓట్లు మేము వేసుకొని సంఘటితంగా ముందుకు కదులుతామని ఈ రౌండ్ టేబుల్లో నిర్ణయించడం జరిగింది. ఈ సందర్భంగా వచ్చినటువంటి ప్రతి ఒక్కరిని పేరు పేరున అభినందిస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ రౌండ్ టేబుల్ సమావేశం మాజీ ఐఏఎస్ అధికారి చిరంజీవులు గారి అధ్యక్షతన నిర్వహించడం జరిగింది. ఇందులో జనాభాల జనాభా దామాషా ప్రకారం బీసీలకు దక్కవలసినటువంటి అనేకమైనటువంటి తీర్మానాలు, పదికి పైగా తీర్మానాలు ఈ యొక్క సమావేశంలో తీర్మానించడం జరిగింది. మీడియా మిత్రులందరికీ కూడా ఈ తీర్మానాల కాపీని అందించడం జరిగింది. బీసీ మేధావులు, బీసీ ప్రొఫెసర్లు, అనేక మంది బీసీ ఉద్యోగ బీసీ సంఘాల వాళ్ళు, ఉద్యోగ సంఘాల వాళ్ళు, కుల సంఘాల వాళ్ళు అన్ని కులాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఇక్కడికి రావడం, పాల్గొనడం జరిగింది. తమ తమ అభిప్రాయాల్ని ముక్త కంఠంతో ఏకాగ్రంగా చెప్పినటువంటి ఒకే ఒక మాట, జై బీసీ అని మీరు ముందుకు చదవండి, జై హో బీసీ అంటూ మేమందరం కూడా బీసీ బడి బాటలో ప్రయాణిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా ఇక్కడ వచ్చినటువంటి వక్తలందరూ కూడా చెప్పడం జరిగింది. స్థానిక సంస్థలో విషయంలో బీసీలను ఏదో మసిపూసి మారేడుకాయ చేస్తాం, మభ్య పెడతాం, మేము ఇవ్వకపోతే ఏం చేస్తాం అంటే క్లియర్గా స్పష్టంగా చెప్పారు. కాంగ్రెస్ పార్టీని కులానికి ఒక్క అడుగు తీసి లోపల బొంద పెడతామని చెప్పేసి ఈ సందర్భంగా వక్తలందరూ కూడా తీర్మానించడం జరిగింది. సింపుల్గా ఒకటే మాటలో మేము చెప్పదలుచుకుంది ఒకటే మాట, నలభై రెండు శాతం అమలు చేస్తావా లేకపోతే కుర్చీ దిగుతావా అనేటువంటి నినాదంతో మేము ఈ యొక్క ఉద్యమ కార్యాచరణ కూడా ప్రకటించడం జరిగింది. దానికి సంబంధించినటువంటి కార్యాచరణ రేపటి నుంచి రూపొందించి అమలు చేస్తామని చెప్పేసి వక్తలు, మేధావులందరూ కూడా నిర్ణయించి ఆ దిశగా ప్రయత్నాలు చేస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. అందరం కలిస్తేనే ఈ యొక్క ప్రోగ్రాం విజయవంతమైంది. అనేక సంఘాలు, అనేక మంది మేధావులు, అనేక మంది ఆర్థికంగా కొంత స్థితివంతులు అందరూ కూడా కలిసి ఫైవ్ స్టార్ హోటల్లో ప్రోగ్రాం సక్సెస్ అయింది. మేము చేసింది ఎంత అయినా కానీ అది మాత్రం ఈ ఉద్యమానికి మేము చేసిన గోరంత సహాయమే బీసీ బడి అని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. నేను బీసీ బడి వ్యవస్థ వ్యవస్థాపకుల్లో కార్యనిర్వాహకంగా ఉంటున్నటువంటి నా పేరు కేవి గౌడ్.